దేశంలో ఎన్నికల పండుగ ఇవాల్టి నుంచి ప్రారంభం కానుంది. కేంద్ర ఎన్నికల కమిషన్ ఇవాళ మధ్యాహ్నం ఎన్నికల షెడ్యూల్ విడుదల చేయనుంది. కేంద్ర ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్, కమిషనర్లు జ్ఞానేశ్వర్ కుమార్, సుఖ్బీర్ సింగ్ సంధు ఎన్నికల షెడ్యూల్ ప్రకటించనున్నారు. 18వ లోక్సభ ఎన్నికలు ఏపీ, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం, జమ్మూ కాశ్మీర్, ఒడిశా రాష్ట్రాలకు జరగనున్న అసెంబ్లీ ఎన్నికలకు ఒకేసారి నోటిఫికేషన్ విడుదల చేయనున్నారు. ఇప్పటికే దేశవ్యాప్తంగా పర్యటించిన కేంద్ర ఎన్నికల ప్రధాన కమిషనర్ రాజీవ్ కుమార్ ఎన్నికల సన్నద్ధతపై ఏర్పాట్లను పరిశీలించారు. ప్రస్తుతం లోక్సభలో జూన్ 16న లోక్సభ గడువు ముగియనుంది. దీంతో పాటు ఆంధ్రప్రదేశ్, ఒడిశా, అరుణాచల్ ప్రదేశ్, సిక్కిం అసెంబ్లీలకు ఈ ఏడాది మేలోగా ఎన్నికలు జరగాల్సి ఉంది. ఇందుకోసం ఇటీవల దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో పర్యటించిన ఈసీ స్థానిక రాజకీయ పార్టీలు, క్షేత్రస్థాయిలో అధికారులతో విస్తృత సమావేశాలు నిర్వహించింది. అనంతరం షెడ్యూల్ని సిద్ధం చేసింది. గత లోక్సభ ఎన్నికలకు 2019 మార్చి 10న షెడ్యూల్ని ప్రకటించారు. ఏప్రిల్ 11 నుంచి మే 19వ తేదీ వరకు 7 దశల్లో పోలింగ్ జరిగింది. మే 23న ఓట్ల లెక్కింపు చేపట్టి ఫలితాలను ప్రకటించారు. ఈసారి కూడా ఏప్రిల్, మే నెలల్లోనే ఎన్నికలు నిర్వహించేలా ఎన్నికల సంఘం ఏర్పాట్లు చేస్తోంది. షెడ్యూల్ ప్రకటించగానే ఎన్నికల కోడ్ అమల్లోకి రానుంది.